చితాభస్మం అనగా మనిషి దహనమైన తరువాత వచ్చిన విభూతితో స్వామికి అభిషేకం చేయడం అనేది జరుగుతుంది. ప్రతి నిత్యము మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ అభిషేకం జరుగుతుందండి. అలాగే మీరు చూస్తున్న ఈ శివలింగము బ్రహ్మసూత్రము కలిగిన శివలింగం అండి. అంటే ఈ శివలింగంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏకలింగంలో ఉద్భవించారు అని అర్థం. ఆ మీసకట్టుకు కింద గీతలు కనిపిస్తున్నాయి. గీతలు కనిపించడానికి బొట్లు పెట్టాం. దానికి బ్రహ్మసూత్రము అని పిలుస్తారు. ఈ శివలింగం చాలా అరుదుగా ఉండే శివాలయాలలో. శ్రీ మహాకాళేశ్వరాజ నమః. మహాకాళీ సమేత మహాకాళేశ్వరాలయం. ఈ ఆలయంలో ప్రతి నిత్యము కూడా తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు కూడా స్వామికి చితాభస్మంతో అభిషేకం జరుగుతుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి ఈ భస్మాభిషేకంలో పాల్గొ చితాభస్మం అనగా మనిషి దహనమైన తరువాత వచ్చిన విభూతితో స్వామికి అభిషేకం చేయడం అనేది జరుగుతుంది. ప్రతి నిత్యము మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ అభిషేకం జరుగుతుందండి. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు కూడా అభిషేకం జరుగుతుంది. మగవారు పంచి కట్టుకుని వస్తే వారి చేత కూడా చేయించే అవకాశం ఉంది. ఆడవారు కానీ పిల్లలు కానీ ఎవరు వచ్చినా సరే బయట కూర్చుని ఆ భస్మాభిషేకాన్ని వీక్షించవచ్చు. ఆ భస్మాభిషేకాన్ని చూడడం వల్ల కానీ, ఆ విభూతిని బొట్టు పెట్టుకోవడం వల్ల కానీ అపమృత్యు దోష నివారణ జరిగి ఆయుర్వృద్ధి కలుగుతుందండి. అలాగే ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటల నుంచి పదిన్నర గంటల వరకు కూడా స్వామికి సామూహికంగా రుద్రాభిషేకాలు జరుగుతాయి. భక్తులందరూ కూడా ఏ ద్రవ్యం తెచ్చుకుంటే వారి చేతులతో వారే స్వయంగా స్వామికి అభిషేకం చేసుకోవచ్చు. ప్రతిరోజు తెల్లవా ప్రతిరోజు ఆరు గంటల నుంచి పదిన్నర దాకా జరుగుతుంది. తర్వాత పదకొండు గంటల నుంచి పన్నెండున్నర దాకా కూడా స్వామి దర్శనం ఉంటుంది. ఇలాగా రోజుకు ఒక రకమైన అలంకరణతో స్వామి దర్శనం ఉంటుంది. పన్నెండున్నరకి మహానివేదన చేసి విశ్రాంతి సమయాన్ని ఇచ్చిన తర్వాత తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు కూడా స్వామి దర్శనం ఉంటుందండి అందరికీ కూడా, భక్తులందరికీ కూడా. అలాగే ఏడు గంటల నుంచి స్వామి వారికి గర్భాలయంలో ధూపసేవ, చుట్టూ ఉన్న ఉపాలయాలన్నింటికీ కూడా ప్రాకార సేవా కార్యక్రమం చేసిన తర్వాత దీన్ని ధూపసేవ అంటారు. ఈ కార్యక్రమం అయిన తర్వాత స్వామివారికి షోడశోపచారంతో అష్టోత్తరం అర్చన జరుగుతుంది. తర్వాత ద్వాదశ జ్యోతిర్లింగాలని కూడా కలుపుతూ పన్నెండు రకాల హారతులు ఇవ్వడం జరుగుతుంది స్వామికి. ఆ హారతులు ప్రతి హారతికి కూడా విశ్లేషణ ఉంటుందండి. ఈ హారతిని దర్శనం చేసుకోవడం వల్ల ఏమి పుణ్యం కలుగుతుంది, ఏ దోష నివారణ జరుగుతుందని ప్రతి హారతికి కూడా విశ్లేషణ ఉంటుంది. అలాగే మీరు చూస్తున్న ఈ శివలింగము బ్రహ్మసూత్రము కలిగిన శివలింగం అండి. అంటే ఈ శివలింగంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏకలింగంలో ఉద్భవించారు అని అర్థం. ఆ మీసకట్టుకు కింద గీతలు కనిపిస్తున్నాయి. గీతలు కనిపించడానికి బొట్లు పెట్టాం. దానికి బ్రహ్మసూత్రము అని పిలుస్తారు. ఈ శివలింగం చాలా అరుదుగా ఉండే శివాలయాలలో ఒకటి. మామూలు శివలింగానికి దీనికి వ్యత్యాసం ఏమిటయ్యా అంటే, మామూలు శివలింగాన్ని వెయ్యి సార్లు దర్శనం చేసుకుంటే ఏ పుణ్యమో, బ్రహ్మసూత్ర శివలింగాన్ని ఒక్కసారి దర్శనం చేసుకుంటే ఆ పుణ్యం కలుగుతుందండి. అలాగే స్వామివారు పశ్చిమాభిముఖంగా ఉంటారు. మనం తూర్పుగా వచ్చి స్వామిని దర్శనం చేసుకుంటాం. పశ్చిమాభిముఖ శివాలయానికి ఏమిటయ్యా విశిష్టత అంటే, మనం ధర్మబద్ధంగా ఏదైతే అనుకుంటామో ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుందండి. స్వామి దగ్గర ధర్మబద్ధంగా మనం అనుకున్న ఏ కోరిక అయినా సరే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. అలాగే ఈ మహాకాళేశ్వరుడికి జరిగే ప్రతిరోజు కూడా విశేష అర్చనలు అన్నీ కూడా విశేషంగా జరుగుతూ ఉంటాయి. అలాగే నిన్నటి రోజున ఏడో తారీఖు నాడు యాగశాల ప్రవేశం కూడా జరిగింది. ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతకి కూడా హోమాలు అవి కూడా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు కూడా హోమాలు అవి జరుగుతాయి. శనీశ్వరాలయం ప్రత్యేకంగా కూడా నిర్మించడం అనేది జరిగింది. ఆ శనీశ్వరాలయంలో శని త్రయోదశి నాడు కానీ శనివారాల నాడు కానీ వచ్చి చక్కగా నూనె అభిషేకం చేసుకోవచ్చు. అలాగే స్వామివారికి ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి నాడు శాంతి కళ్యాణం జరుగుతుంది సాయంత్రము. భక్తులందరూ కూడా గమనించి చక్కగా ప్రతి నిత్యము స్వామివారిని దర్శించుకుని ఆనందం పొందవలసిందిగా కోరుచున్నాం. మహాకాళీ సమేత మహాకాళేశ్వర అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధిరస్తు. మహాకాళేశ్వరం రుద్రం జ్యోతిర్లింగం నమామ్యహం మృత్యుంజయం మహాదేవం శంకరం శుభదాయకం. శివానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మహాకాళేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు.